Vizag local bodies quota M L C ఎలక్షన్ల నగారా మోగింది. విశాఖ జిల్లాలో రెండు ఎమ్మెల్యేల స్థానాలకే వైసీపీ పరిమితం అయినప్పటికీ స్థానిక సంస్థల్లో ఆ పార్టీకే మెజారిటీ ఉంది. అయితే ప్రభుత్వం మారడంతో లోకల్ బాడీ ఈక్వేషన్లు మారే పరిస్థితి కనిపిస్తోంది. ఆ క్రమంలో సిట్టింగ్ సీటును కాపాడుకోవాలని పట్టుదలతో ఉన్న వైసీపీ బొత్స అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసింది. కూటమి పార్టీలు కూడా ఎమ్మెల్సీ సీటును ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో సాగర తీరంలో క్యాంపు రాజకీయాలకు తెరలెగుస్తోంది. ఉత్తరాంధ్రలో పట్టున్న బొత్సపైనే జగన్ నమ్మకం పెట్టుకున్నారు. బొత్స ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటారా?
విశాఖ జిల్లాలో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల నగారా మోగింది. వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ ఎమ్మెల్సీ స్థానం ఖాళీ అవ్వడంతో రాష్ట్ర ఎన్నికల కమిషన్ స్కెడ్యూల్ విడుదల చేసింది. ఆగస్టు ముప్పైన ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ జరగనుంది. ఇప్పుడున్న స్థానిక సంస్థల ఓటర్ల సంఖ్యను బట్టి వైసీపీ విజయం ఖాయంగా కనిపిస్తోంది. అయితే ఇప్పుడు ప్రభుత్వం మారడంతో విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నిక రసవత్తరంగా మారింది. అధికార కూటమి ఎమ్మెల్సీ స్థానాన్ని గెలుచుకుని జిల్లాలో వైసీపీకి షాక్ ఇవ్వడానికి రెడీ అయింది. వైసీపీ మాత్రం ఎమ్మెల్సీ స్థానం తమదే అనే ధీమా వ్యక్తం చేస్తోంది. తమ పార్టీ అభ్యర్థిగా మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ అభ్యర్థిత్వాన్ని కూడా ఖరారు చేసింది. ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల నేతలు, పార్టీ ముఖ్యులతో విజయవాడలో ప్రత్యేకంగా భేటీ అయిన మాజీ సీఎం జగన్ బొత్సను అభ్యర్థిగా నిర్ణయించారు. విజయనగరం జిల్లా చీపురుపల్లిలో ఎమ్మెల్యేగా పరాజయం పాలైన బొత్స ఇప్పుడు జిల్లా మారి ఎమ్మెల్సీగా తన అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. ఓటమి తర్వాత బొత్స సత్యనారాయణ పార్టీ మారతారని గత కొంతకాలంగా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో జగన్ ఆయన్ని బరిలో దింపారంటున్నారు. బొత్స ఉత్తరాంధ్రలో పట్టున్న నాయకుడు కావడంతో పార్టీ ఉనికి కాపాడుకోవడంతో పాటు స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచి తీరాలన్న లక్ష్యంతో జగన్ ఈ నిర్ణయం తీసుకున్నారంటున్నారు. ఇక వైసీపీ ధీటైన అభ్యర్థిని పోటీలో నిలపడానికి కూటమి పార్టీలు కసరత్తు చేస్తున్నాయి. టీడీపీకి చెందిన మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ, మాజీ M L A Peela Govindu, Bheemili T D P incharge Korada Rajababu M L C రేసులో ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. ఆ ముగ్గురు నేతలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పార్టీ కోసం సీట్లు త్యాగం చేసిన నాయకులే అవడం విశేషం. దాంతో చంద్రబాబు ఆ ముగ్గురులో ఒకరికి అవకాశం ఇచ్చే ఛాన్స్ ఉంది. ఉమ్మడి విశాఖ జిల్లాలో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎనిమిది వందల ఇరవై రెండు మంది జెడ్పీటీసీ, ఎంపీటీసీ, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. వారిలో దాదాపు తొంభై శాతం మంది వైసీపీ నుంచి గెలిచిన వారే కావడంతో బొత్స విజయంపై వైసీపీలో ధీమా కనిపిస్తోంది.
ప్రస్తుతం టీడీపీ జనసేనలకి రెండు వందల ముప్పై ఏడు మంది ఓట్లున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిచిన నూట ఇరవై మూడు మందికి తోడు అసెంబ్లీ ఎన్నికల ముందు టీడీపీలో జాయిన్ అయిన నూట రెండు మంది, ఎన్నికల తర్వాత టీడీపీ జనసేనలో జాయిన్ అయిన పన్నెండు మంది విశాఖ కార్పొరేటర్లతో కలిసి ప్రస్తుతానికి కూటమి బలం రెండు వందల ముప్పై ఏడుకి పెరిగింది. అయితే మెజారిటీ ఓటర్లు లేకపోయినా ఖచ్చితంగా ఎమ్మెల్సీ స్థానం గెలుస్తామని కూటమి నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. వైసీపీలో ఉన్న జెడ్పీటీసీ, ఎంపీటీసీ, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు కూటమి పక్షాల్లో జాయిన్ అయిపోతారేమోనన్న భయంతో వైసీపీ క్యాంపు రాజకీయాలకు వేదిక సెట్ చేస్తోందట. రెండు వేల ఇరవై మూడులో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఉత్తరాంధ్రలో జరిగిన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ ఘోరంగా ఓడిపోయింది. ఆ తర్వాత సంవత్సరం జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కేవలం పదకొండు సీట్లకు మాత్రమే వైసీపీ పరిమితమైపోయింది. కూటమి ప్రభుత్వంలో ప్రతిపక్ష హోదా కోసం న్యాయ పోరాటం చేస్తున్న మాజీ సీఎం జగన్కి ఇప్పట్లో ఎన్నికలకు వెళ్లే ఛాన్స్ లేదని అనుకుని ఉండొచ్చు. అయితే మూలిగే నక్క మీద తాటికాయ పడినట్లు ఉత్తరాంధ్రలో స్థానిక సంస్థలకు చెందిన రెండు ఎన్నికలు ఇప్పుడు జరగబోతున్నాయి. స్థానిక సంస్థల ఎమ్మెల్సీకి సంబంధించి ఇప్పటికే ఎన్నికల కోడ్ రావడం, ఆరో తేదీన ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కానుంది. మరోపక్క ప్రతిష్టాత్మకమైన జీవీఎంసీ స్థాయి సంఘాల ఎన్నికలకు రంగం సిద్ధమైంది. స్థాయి సంఘాల ఎన్నికల్లో ఎమ్మెల్యే, ఎంపీల ఓటు కూడా చెల్లుబాటు అవుతుంది. ఇప్పటికే టీడీపీ, జనసేన కార్పొరేటర్లతో పాటు వైసీపీకి చెందిన పన్నెండు మంది కార్పొరేటర్లు ఆ పార్టీలో జాయిన్ అవడంతో స్థాయి సంఘాల పంచాయతీ అమరావతికి చేరింది. ఒక పక్క ఎమ్మెల్సీ ఎన్నికలు, మరోపక్క జీవీఎంసీ స్థాయి సంఘాల ఎన్నికలతో జగన్కు కంటి మీద కునుకు లేకుండా తయారైందట. ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్సీ స్థానాన్ని మళ్లీ వైసీపీ కైవసం చేసుకోవాలని చూస్తుంటే, మరోపక్క టీడీపీ కూటమి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీని గెలుచుకున్నట్టు ఉత్తరాంధ్రకు కీలకమైన విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీని కూడా గెలుచుకుని వైసీపీకి గట్టి షాక్ ఇవ్వాలని ప్రణాళిక రచిస్తోంది. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో టీడీపీ పోటీ చేయకుండా ఎన్నికలను బహిష్కరించింది. అప్పుడు బీజేపీ, కమ్యూనిస్టు పార్టీలతో పాటు కొంతమంది టీడీపీ నాయకులు ఇండిపెండెంట్ అభ్యర్థులుగా బరిలో నిలిచి గెలిచారు.
జగన్ పాలనలో స్థానిక సంస్థలకు నిధులివ్వకుండా ప్రజాప్రతినిధుల్ని డమ్మీలను చేశారు. ఆ అక్కసు చాలా మందిలో కనిపిస్తోంది. ఆ క్రమంలో రాష్ట్రంలో అధికారం కోల్పోయాక జగన్ మీద ఎంపీటీసీలు, జడ్పీటీసీలకు కూడా నమ్మకం పోయినట్లే కనిపిస్తోంది. అనేక మంది జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కార్పొరేటర్లు, మున్సిపల్ కౌన్సిలర్లు టీడీపీ, జనసేనల వైపు చూస్తున్నారు. కూటమిలో జాయిన్ అవ్వాలనుకునే వాళ్లను ఎన్నికలలోపు జాయిన్ చేసుకోవడానికి లోకల్ నాయకత్వం ప్లాన్ చేస్తోంది. అందులో భాగంగా స్థానిక సంస్థల ఓటర్లతో క్యాంపులు నిర్వహించడానికి పక్కా ప్రణాళిక రచిస్తున్నారు. ఒకసారి స్థానిక సంస్థలకు సంబంధించి ఏ ఏ పార్టీకి ఎంత బలముందో అనేది పరిశీలిస్తే ఉమ్మడి విశాఖ జిల్లా వ్యాప్తంగా ముప్పై ఆరు మంది జడ్పీటీసీలు, ఆరు వందల ముప్పై ఆరు మంది ఎంపీటీసీలు, యాభై మూడు మంది కౌన్సిలర్లు, తొంభై ఏడు మంది కార్పొరేటర్లతో కలిపి మొత్తం ఎనిమిది వందల ఇరవై రెండు మంది ఓటర్లుగా ఉన్నారు. అయితే వారిలో తొంభై శాతం మంది వైసీపీకి చెందిన వాళ్లే అయినప్పటికీ ప్రభుత్వం మారినప్పటి నుంచి వారిలో అత్యధికులు టీడీపీ, జనసేనల వైపు చూస్తున్నారు. దాంతో ఇప్పుడు ఉమ్మడి విశాఖ జిల్లా రాజకీయం రసవత్తరంగా మారుతోంది. ఈ నెల ఏడున జరగబోయే స్థాయి సంఘాల ఎన్నికల్లోపు మరికొంతమంది విశాఖ కార్పొరేటర్లు టీడీపీ, జనసేనలో జాయిన్ అవుతారనే ప్రచారం జరుగుతోంది. వారిని కాపాడుకోవడానికి వైసీపీ పెద్దలు నానా పాట్లు పడుతున్నారు. స్థాయి సంఘాల ఎన్నికల కోసం కూటమి పక్షాలు ముందుగా కార్పొరేటర్ల చేరికపైనే ఫోకస్ పెడుతున్నాయంట. ఎమ్మెల్సీ ఎన్నికకు ఇంకా టైం ఉండడంతో ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, యలమంచిలి, నర్సీపట్నం మున్సిపల్ కౌన్సిలర్లను చేర్చుకోవడానికి ఆయా ఎమ్మెల్యేలు చురుగ్గా పావులు కదుపుతున్నారట. సిట్టింగ్ ఎమ్మెల్సీ స్థానాన్ని గెలుచుకోకపోతే ఉత్తరాంధ్రలో తమ ఉనికిని కాపాడుకోవడం చాలా కష్టమని తెలిసిన వైసీపీ ముఖ్యనేతలు ఇప్పటి నుంచే క్యాంపు రాజకీయాలకు తెరలేపుతున్నట్టు తెలుస్తోంది. మరోవైపు జిల్లా వ్యాప్తంగా జనసేన, బీజేపీ, టీడీపీలో జాయిన్ అయ్యే అభ్యర్థులతో వేరువేరుగా క్యాంపులు నిర్వహించాలని కూటమి నేతలు భావిస్తున్నారట. హైకమాండ్ల దగ్గర నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే కూటమి క్యాంపులు ప్రారంభమవుతాయట. గ్రామస్థాయిలో ఉండి ఎంపీటీసీ, జడ్పీటీసీలను తమ వైపుకు తిప్పుకుంటామని కూటమి లీడర్లు కాన్ఫిడెంట్గా కనిపిస్తున్నారు. అదే జరిగితే వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్సీ స్థానాన్ని పోగొట్టుకోవడంతో పాటు జిల్లాలో ఆ పార్టీ ఉనికి ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి కనిపిస్తోంది.